ప్రజెంట్ మనం Jubilee Hills ఏరియాలో ఉన్నాం. మీరు చూడొచ్చు మన బ్యాక్ చెత్త కుప్ప ఎట్లా రోడ్డు పైన ఎట్లా వారేసారు. నార్మల్గా Jubilee Hills అంటే మంచి పాష్ ఏరియా అని చెప్పేసి అంటారు. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, అయినా కూడా ఇటువంటి కనీసం కనీసం చెత్త కుప్పలను తీసేసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. సో మాట్లాడదాం, మనతో పాటు నార్మల్ ప్రజలు ఉన్నారు. అన్న, ఏంది Jubilee Hills అంటే నార్మల్గా పాష్ ఏరియా అంటారు కదా, ఇదంతా వెనుక చూస్తుంటే రోడ్ల పొంటి ఇదంతా చెత్త ఏంది, చెదారం ఏంది?
కనీసం ఎవరు పట్టించుకోవాలంటే పాలిటీషియన్ పట్టించుకోవాలి. పాలిటీషియన్ ప్రతి ఒక్కరు మనకు ఇంటి ముంగట వస్తారు, ఎలక్షన్ లాగా ఓట్లు అడగడానికి ఇంటికి వస్తారు. గమనించడానికి ఓట్లు ఇల్లులు కనబడతాయి కానీ జనాలు కనబడతాయి కానీ చెత్త కుప్పలు కనబడవు. ఉన్న బస్తీలో పక్కన చుట్టుపక్కన వాసన మేము ఉండలేని పరిస్థితిలో కూడా మేము భరించుకొని ఉంటున్నామంటే వాళ్ళ ఇంటి ముంగట ఉంటుందా పాలిటీషియన్ ఇంటి ముంగట? వాళ్ళ ఇంటి ముంగట ఉండకుండా కనీసం ఓట్లు అడగడానికి జిఎంసీ వాళ్ళు వచ్చి, జిఎంసీ వాళ్ళు వచ్చి అడుగుతారు, ఓట్లు వేయండి అని. కనీసం ఇదైనా పట్టించుకోవాలి కదా.
అంటే కేవలం ఈ చెత్త కుప్పలు కాకుండా ఇంకా రోడ్లు కూడా, రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది Jubilee Hills?
చాలా డేంజర్గా ఉంది. బ Jubilee Hills అని అని అంటలేను, బంజారాహిల్స్ కానీ ఫిలిం నగర్ కానీ ఏడ చూసినా హైదరాబాద్లోనే డ్రైనేజ్లు పొంగడం, డ్రైనేజు క్లీనింగ్ కాకపోవడం వల్ల చాలా జరుగుతుంది. ఇన్ఫెక్షన్ వల్ల వాళ్ళు కనీసం పట్టించుకుంటలేరు. మరి దీనికోసం ప్రభుత్వమైనా పట్టించుకుంటుందని మా ఆలోచన.
అన్న, ఎట్లుంటాయి Jubilee Hills లో రోడ్ల పరిస్థితి, డ్రైనేజీల పరిస్థితి? ఈ మొత్తం రోడ్ల పంట మేము కూడా చూసినాము, ఎక్కడ పడితే అక్కడనే చెత్త వారేస్తున్నారు.
చెత్త వేస్తున్నారు. ఇంతకుముందు అట్లా ఇంతకుముందు అట్లా ఏం లేకుండే కానీ అస్సలు మొత్తం ఏడ పడితే ఆడ చెత్త పడేస్తున్నారు.
నిజంగా అంటే డ్రైనేజీలు ఎట్లున్నాయి ఇక్కడ?
అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగానే ఉండే. ఇప్పుడు ఏంటంటే ఇష్టం వచ్చినట్టు చెత్తలు ఏడ పడితే ఆడ పడేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు
వర్షం పడితే ఎట్లుంటుంది Jubilee Hills లో? వర్షం పడితే
అన్న. మొత్తం వాటర్ ఏడ పడితే ఆగిపోతున్నా. ఇప్పుడు యూస్ ఆ చెక్ పోస్ట్ కాడికి పోతాము, మొత్తం నిండిపోతాయి. ఏంటంటే ఇక ఆ గుంతలు ఉన్నా ఏమున్నా భయపడి కూడా పోవాల్సి వస్తుంది మమ్మల్ని. నిజంగా ఎట్లుంటా అంటే డేంజర్ ఉంటా అన్న రోడ్డు.
డ్రైనేజ్ డ్రైనేజ్ వాటర్ మొత్తం బయటకు వస్తాయి.
మొత్తం బయటకు వస్తున్నా, మా గల్లీలు కూడా వస్తున్నాను, నేను ఉంటాను పక్కకే.
ఇప్పుడు మీరు కూడా ఆటో నడుపుతారు కదా, Jubilee Hills ఏరియాలో ఆటోలో తిరుగుతుంటారు, రోడ్లు ఎట్లుంటాయి Jubilee Hills లో?
అవునా ఏలేనా వేస్ట్ అన్న, ఇంతకుముందు ఉన్నట్టు లేదు. మాకు ఒక్కటి ఏంటంటే నవీనానికి ఇట్లా వస్తే ఏమన్నా మంచి జరుగుతుంది అన్నట్టు ఒకటి అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో ఎంఐఎం నుంచి కొట్లాడుతుండు, అన్నీ చేస్తుండు. ఆయన ఇట్లా ఏమన్నా చేస్తాడు వచ్చు అన్నట్టు మాకు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే మేము ఎప్పుడైనా ఆయనకే ఓటేస్తాం మేము ఫస్ట్. ఇగో చూస్తున్నా అన్న ఆ చెత్త అగో మొత్తం డేంజర్ అన్న.
లేకపోతే ఇంతకుముందు ఉన్నప్పుడు అసలు ఇద్దరిని ముగ్గురిని పెట్టుకొని అసలు చెత్త కూడా ఏం చేయకపోతున్నా, అంత బాగుంటుండే
మొత్తం చెత్త చెదారంతోనే Jubilee Hills అంత.
మొత్తం. ఇక్కడ డ్రైనేజ్
మరి జూబ్లీ Jubilee Hills అంటే మంచి పాష్ ఏరియా అది ఇది అని చెప్తారు కదా, Jubilee Hills అంటే పాష్ ఏరియా అని చెప్తారు కదా.
ఉందన్నా ఇంతకుముందు ఉంటుండే కానీ ఇప్పుడు లేదు. మొత్తం ఏ టు జెడ్ ఎట్లా అంటే ఎవ్వరు పడతారు ఇట్లా పడేసుకుంటా బండి మీద పోసుకోవడం ఇట్లా పడేసుకుంటా వెళ్ళిపోతాం చెత్త అవుతా మొత్తం ఏ టు జెడ్. ఇక ఏంటంటే ఇక నవీన్ అన్న మీద మాకు హోప్ ఉంది, ఆయన ఇట్లా వస్తే కొంచెం మంచిగా జరుగుతుంది అన్నట్టు అట్లా అనుకుంటాం.
వర్షాలు పడితే ఎట్లుంటుంది మొత్తం ఈ Jubilee Hills ఏరియాలని?
మరీ మరీ ఘోరం ఉంటుంది. అన్నీ ఇంట్లలో కూడా నిండిపోతాయి నీళ్ళు, వాటర్ అవన్నీ
పట్టించుకోరా GHMC అధికారులు రారా మరి?
ఉంటూ. ఇంతవరకు అయితే వాళ్ళు ఎవరు రాలేదు. కానీ ఇంకా ఈయన వస్తే పర్లేదు. ఈయన ఈయన పర్సనల్గా చెప్పినా కానీ వచ్చేస్తాడు, వా పిలిపిస్తాడు, కంప్లైంట్ ఇస్తే వాళ్ళని తోలుకొని వస్తే చేస్తాడు. కానీ అర్ధరాత్రి పోయినా తలుపు కొడితే హెల్ప్ చేసే నేచరు.
మీరు ఆటో డ్రైవర్ కదా అన్న, మీరు ఆటో నడిపిస్తుంటారు కదా, క్యాబ్ తోలుతారు కదా, ఎట్లుంటుంది అన్న రోడ్లన్నీ ఎట్లుంటాయి
నేను క్యాబ్ తోలుతాను. ఈ ఏరియా మొత్తం బాగానే ఉంది అన్న. జూబ్లీహిల్స్ ఏరియా, ఇక్కడ ఏరియా ఘోరం, రెహమాన్ గల్లీలు అన్నీ ఘోరమే.
గల్లీలలో?
అసలు కారు పోయిందంటే మళ్ళీ మలుపుకొని రానికి లేదు, ఇక మలుపుకొని రాదు కారు. ఇంకా ఇంకా సచిన మేమే దూరం నిల్చొని మేడం రండి మేడం ఇక్కడ కారు టర్న్ కాదు అంటే కూడా వినరు వాళ్ళు. ఎందుకు రాదు, పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అంటే ఇంకా మేము క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి. ఇక ఎందుకు ఈ ప్రాబ్లం మాకు అని.
డ్రైనేజ్ ప్రాబ్లం ఎట్లుంటుంది
టూ మచ్. మీరు ఇప్పుడు మామూలుగా ఏ గల్లీకైనా వెళ్ళి చూడండి, మొత్తం పచ్చిగా చెప్పలేదు, మొత్తం పచ్చిగా అంత కారుతా.
అన్న? రోడ్లు ఎట్లుంటాయి రెహమత్ నగర్లో?
ఇప్పుడు దీనికి వెంకయ్య డివిజన్ జీడిపిఐకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది సిఎన్డిటి మొన్న ఒక గవర్నమెంట్ వాటర్ వర్క్స్ డిఎం పోతే బి చేరుకున్నారు ఆయన మీద సిఎన్ రెడ్డి అనుచరుడు.
కాదు, రోడ్లు ఎట్లుంటాయి?
చూస్తున్నారు సార్ మీరు కాంగ్రెస్ పాలన ఇది. అది చూడండి, ఆ గల్లీలో చూడండి,
రోడ్లన్నీ ఇట్లే ఉంటాయా?
అట్లనే ఉంటుంది.
డ్రైనేజ్ ఎట్లు? డ్రైనేజ్ వర్షం పడితే డ్రైనేజ్ అంతా ఎట్లా?
మొత్తము మరీ ఘోరం సార్, అది మరీ ఘోరం.
రోడ్లు బాగుంటాయి, డ్రైనేజ్
ఏం బాగుండదు. మీకు ఒక్కోసారి ఆ డివిజన్ పోయి చూడండి, ఈ డివిజన్ చూడండి. ఆ డివిజన్ చాలా చాలా
డెవలపింగ్, కానీ ఇక్కడ రెహమత్ నగర్ మాత్రం డెవలప్ చేస్తలేరంటారా?
చేసా సార్. ఏమంటే ఇగో సాయంత్రం పూట మొత్తం తాగుడు మొత్తం జమ అయిపోతుంది ఈడ. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు leave it leave it leave it. ఇక వైన్స్ ఉంది ఈయన, ఇగో యూనివర్స్ ఈయన మొత్తం మరి ఘోరం.
రోడ్లు అయితే ఏం బాగు చేయలేదు.
ఖాళీ పేరుకే ఉన్నారు శ్రీధర్ రెడ్డి,
ఏం లేదు కానీ అన్న ఎట్లుంది రెహమత్ నగర్లో రోడ్లు?
ఏం లేదు.
చూ చూస్తున్నాం మేము కూడా.
అంతా అక్కడ చూడండి, వీడియో తీయండి. ఎక్కనికే పెద్దవాళ్ళకు ఇబ్బంది అవుతుంది.
అంటే రోడ్లు అంటే ఫస్ట్ నుంచి ఇట్లే ఉండనా లేకుంటే ఏమన్నా మార్పులు జరిగినాయా ఇందులో?
అది ఫస్ట్ ఇట్లనే ఉండే, అయితే కొద్దిగా హైట్ చేసిర్రు. వాటర్ అక్కడికి వెళ్ళి ఫోర్డ్ ఎక్కువ వస్తుందని ఇక్కడ జామ్ అవుతున్నాయని అటు స్లోప్ చేస్తామని అక్కడ చేసిర్రు. అట్లా అక్కడ మెయిన్ రోడ్ వాటర్ అట్లా వెళ్ళి వచ్చేది ఇక్కడ పంపిస్తారు. అట్లా
వర్షాకాలంలో ఎట్లుంటుంది రెహమత్ నగర్లో వాటర్ స్టోరేజ్ ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా?
ఇక్కడ ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ స్టోరేజ్ ఎక్కువ అవుతుంది, అందుకని రోడ్ వేస్తామని వేస్తారు మున్సిపాలిటీ. అది
డ్రైనేజీలకి అయితే వాటర్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా బయటకు?
ఈ రోడ్లో లేదు, అక్కడ మెయిన్ రోడ్లో వస్తుంటుంది. ఓకే, ఆ మెయిన్ రోడ్లో
అంటే వర్షాకాలంలో మీరు మొదటిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఏంటి ఎక్కువ?
వర్షాకాలంలో ఇక్కడ ఆగుతాయండి వాటర్ ఎక్కువ, ఇంట్లో ఇంట్లో పట్టక బయటకు వస్తుంటాయి. అందుకే అవును, ఇక్కడ ఎక్కువ వస్తాయి.
బయటకు రాలేని పరిస్థితి ఉంటుంది కావచ్చు
మోకాళ్ళ అంటే టూ ఫీ టూ ఫీట్ దాకా వస్తుంది వాటర్.
టూ ఫీట్స్ వరకు.
ఇలా పడతాయి అట్లనే, ఇలా పడి అటు వెళ్ళిపోతుంటాయి.
చెప్తారా ఏమన్నా మరి అధికారులకు మీరు ఇక్కడ ఇట్లా పరిస్థితి ఉందని చెప్పి ఎప్పుడన్నా చెప్పిన ప్రయత్నం చేసారు?
చెప్పినాం GHMC లో యూసుఫ్గూడలో పోయి చెప్తే, ఇగో ఇక్కడ కరెంట్ పోల్ కాడ వేసినాము, అక్కడ వాటర్ పోతలేవు అని చెప్పినాము. ఇక్కడ చెత్త వేస్తారు, వచ్చి తీసుకెళ్ళరు. మాకు కాదు మాది కాదు ఆ పని వాళ్ళు అంటారు. ఇంకోరికి చెప్తే ఇంకోరు చేయ అంటారు. చెత్త వేసిపోతారు ఇక్కడ అంతా. అట్లా మొత్తం పట్టించుకుంటలేరు ఏది.
ఓవరాల్గా రెహమత్ నగర్లో ఏం డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి?
ఏం జరుగుతలేవు, ఏం జరుగుతలేవు.
ఏం జరుగుతున్నాయి?
ఇంకేం జరుగుతున్నాయి? ఏం డెవలప్ ఉంటే రెండు నెలలు అయింది, ఇప్పటికీ పడతలేదు రోడ్డు. మాకు ఇబ్బంది అవుతుంది, బండ్లు తాను పోను అంతా. అది
ఎక్కడన్నా బయటకు పోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నట్టు.
అవును, అక్కడ వాటర్ రోజు కారుతుంటాయి. ఇక్కడ మాన్యువల్ ఉంది, అది లేవట్టాలి. ఎప్పుడు చేస్తారో తెలుస్తలేదు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు తిరుగుతుంటారు, ఎక్కనికి రాదు దిగనికి రాదు. రెండు నెలల సంది ఇదే పరిస్థితి ఉంది.
ఎవరికి ఏమైనా ఇబ్బంది జరిగింది ఏమన్నా? అంటే ఎవరికైనా అడ్డ అడ్డం పడడం లేకుంటే ఎవరికైనా?
చెప్పినాము సీఎం ఏం పర్లేదు, లేదు అబద్ధం ఆడదు. కానీ ఇక ఇబ్బంది పడుకుంటూ ఎక్కుతారు పెద్ద మనుషులు. ఆ ఇబ్బంది ఏం పడలేరు కానీ ఇక ఇబ్బంది పడుకుంటూ ఎక్కుతారు అట్లా.
ఇప్పుడు మనం రెహమత్ నగర్లో ఉన్నాం కదా, మీది రెహమత్ నగరేనా?
అవును.
నువ్వు స్కూల్ ఎక్కడ?
మాది అక్క లాస్ట్ గల్లీ వెళ్ళాలి.
లాస్ట్ గల్లీ. ఎట్లా వెళ్తావు? నడుచుకుంటూ వెళ్తావా బైక్ మీద?
నడుచుకుంటూనే వెళ్తా.
నడుచుకుంటూనేనా? ఎట్లుంటాయి రోడ్లు ఎట్లున్నాయి?
రోడ్లు చాలా దడ్డిగా ఉంటాయి, మొత్తం బురద బురద ఉంటాయి అన్నీ. మనం పోతున్నప్పుడు కూడా ఫ యూనిఫామ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, షూస్ మొత్తం ఖరాబ్ అవుతాయి. ఇబ్బందిగా ఉంది. ఇంకా వన్ మంత్ నుంచి వేయలే, ఇంకా ట్వంటీ డేస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇప్పుడు వేసిన సిమెంట్ వేసినారు.
అంటే మీ స్కూల్ అడగ మళ్ళీ టీచర్ అడగదా అంత బురద అంత ఎట్లా అంటిందని చెప్పేసి?
చెప్ చెప్తే మా ఏం పట్టించుకోరు, మీ అబద్ధాలు చెప్తున్నారు అంటారు.
స్కూల్లో అబద్ధాలు చెప్తున్నాను అనుకుంటారు. మరి మీ పేరెంట్స్కి చెప్పిర్రా అమ్మకి ఇట్లా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇట్లా ఇబ్బంది ఉందా?
చెప్తూ చెప్పినాము, కొన్ని రోజుల్లో మానిపిస్తా, అది రోడ్ మంచిగా చేస్తారులే అని చెప్పిండు.
వర్షాకాలం వచ్చిన ప్రతిసారి ఇట్లా ఉంటుందా?
వాన మొత్తం ఇదంతా నిండిపోతుంది నీళ్ళన్నీ. ఇదంతా నీళ్ళు నిండిపోతే మొత్తం బురద బురద అవుతుంది. ట్రాన్స్ఫారం పేలిపోవడం అట్లా అవుతాయి అన్నీ.
డ్రైనేజ్ డ్రైనేజ్ వాటర్ కూడా రోడ్డు మీదకి వస్తుందా?
మొత్తం రోడ్డు మీదకి వస్తే గలీజ్గా అవుతుంది మొత్తం.
నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఇంత చెత్త రోడ్లు, చెత్త కూడా రోడ్ల పంట వేస్తారా ఏమన్నా? చెత్త రోడ్ల పంట చెత్త ఏమన్నా వేస్తారా?
వేస్తారు.
చెత్త చెత్త రోడ్డు పంట వారేస్తారా ఏమన్నా?
పడేస్తారు చాలా మంది.
స్మెల్ రాదా మీకు?
స్మెల్ వస్తుంది రోజు. ఎక్కడో మా ఇంటి మీద ఎప్పుడు పడేస్తుంటారు ఏదో డైపర్ అదంతా గలీజ్ గలీజ్ పడేస్తారు.
సో ఏం చెప్తారు అధికారులకు, ఏమైనా చెప్తావా?
నేను కంప్లైంట్ ఇస్తాను అధికారులకి ఇట్లా చేస్తుందని.
రహమత్ నగర్ నుంచి కంప్లైంట్ ఇస్తావు నువ్వు. అమ్మ, ఎట్లుంటుంది రహమత్ నగర్లో వాటర్ సిచ్యువేషన్? అంటే మంచినీళ్ళు తాగడానికి వస్తాయి అసలు?
సరిపోవట్లేదు అన్న, కొద్దిసేపు వదులుతుర్రు, చాలా సన్నగా వదులుతుర్రు. అది కూడా వదిలినంతసేపు అన్నా కొంచెం స్పీడ్గా ఎక్కువసేపు ఒక one hour one two hour వదిలితే బాగుంటుందని. సరిపోతలే ఒక
చిన్న ఫ్యామిలీలకు అయితే వన్ అవర్ టూ సరిపోతుంది వాటరు, కానీ పెద్ద ఫ్యామిలీలకు అయితే వాటర్ సరిపోతాయా మరి?
సరిపోవు. అదే కొంచెం స్పీడ్గా వదిలితే సరిపోతాయి అని కొద్దిసేపే వదులుతున్నారు నీళ్ళు, అసలు సరిపోవట్లే ఎవరికి. మళ్ళీ తొందరగా బంద్ చేస్తారు. హాఫ్ అన్ అవర్ కూడా చెప్పినాం, కంప్లైంట్ కూడా ఇచ్చినాం రెండు మూడు సార్లు సీఎన్ రెడ్డికి. ఆయనకు కూడా అడిగినాం నల్లలు వదలట ఆయనకు వదులుతామంటారు, వదలట్లేరు. మళ్ళీ అది సేమ్ పరిస్థితి. నీళ్ళతోనే చాలా ప్రాబ్లం ఉంది, ఈ రోడ్డుతోనే చాలా ప్రాబ్లం ఉంది.
డ్రైనేజీలు ఎట్లుంటాయి రహమత్ నగర్లో?
మా గల్లీలో అయితే పర్వాలేదన్న, డ్రైనేజీలు ఏమి ఇబ్బంది లేదు. వేరే గల్లీ విషయం అయితే ఇంకా అంత అంతనే ఎప్పుడు కారుతూనే ఉంటాయి అక్కడ. ఎప్పుడు ఈ గల్లీలో అయితే నిండవు. రహమత్ నగర్ అయితే ప్రతి ఏదో ఒక రోడ్డు ఏ గల్లీకి వెళ్ళినా ఎప్పుడు నిండి కారుతూనే ఉంటుంది. డ్రైనేజీ ప్రాబ్లం అయితే బాగానే ఉంది రహమత్ నగర్లో.
వర్షాకాలంలో ఎట్లుంటుంది అంత?
వర్షాకాలంలో కూడా మాకైతే చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడు రోడ్డు పడితే ఎట్లా ఉంటుందో కానీ ఇంతకుముందు అయితే ఇక్కడ ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. పొద్దున ఒక రోజు వర్షం పడితే మూడు రోజుల వరకు నీళ్ళే వెళ్ళాయి. చాలా ప్రాబ్లం ఇక్కడ. అందరు చెత్త వేస్తారు, ఇక్కడ ఈ ఏరియాలో చెత్త కూడా తీసుకెళ్లరు. మేమేమో చెత్త వెనకేస్తే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చెత్త పడేస్తారు. ఆ చెత్త తీసుకుపోయే వాళ్ళే ఉండరు ఎవరికి. ఈ ప్రాబ్లం ఉందన్న మాకైతే.
తాగే నీటి పైపు పగిలిపోయి వారం రోజులు అవుతుందంట. ఇప్పటి వరకు దాన్ని ఏ అధికారి కూడా పట్టించుకోలేని అని చెప్పేసి ఇక్కడున్న మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మాట్లాడదాం. అమ్మ, ఏంది పైపు ఏంది?
నల్ల పైప్ అది పలి పలిగిపోయింది.
నల్ల పైపు ఏమైంది? ఎన్ని రోజులే?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
ఇప్పుడు అది డ్రింకింగ్ వాటరే కదా?
మంచి వాటరేనండి, మంచి నీళ్ళే.
పదిహేను రోజులు అవుతుంది, ఏ అధికారి పట్టించుకో?
ఎవ్వరు పట్టించుకోరు ఇక్కడ, ఏ అధికారు రారు, ఎవ్వరు రారు కూడా. ఓట్లు అప్పుడే వస్తారు, ఆ తర్వాత ఎవ్వరు రారు, నా పట్టించుకోరు.
ఎట్లా ఇట్లా అయితే ఎట్లా మరి తాగే నీళ్ళ
ఎట్లా మరి ఎవరు చెప్పాలి? ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు పట్టించుకోరు కూడా, అసలు పట్టించుకోరు, దేని గురించి పట్టించుకోరు.
ఓట్లు అప్పుడే వస్తారు అందరు.
అందరు ఓట్లప్పుడే ఓట్లప్పుడే ఇంటింటికి వస్తారు, తిరుగుతారు, దండాలు పెడతారు, అన్నీ పెడతారు. ఏది పట్టించుకోరు, ఏం కూడా చెయ్యరు.
వర్షాకాలంలో ఎట్లుంటుంది ఇదంతా?
వర్షాకాలంలో ఇక నిండితే డ్రైనేజీలు గిట్ట నిండితే కాలు కలుస్తాయి కలుస్తాయి కంపల్సరీ కలుస్తాయి కలుస్తాయి మరి
మంచినీళ్ళలో కూడా కలుతాయి కదా డ్రైన్. మరి అట్లా అయితే ఆరోగ్యం దెబ్బతినదా మళ్ళీ తాగుతా?
తింటుంది మరి. ఇక దెబ్బ ఎవరు పట్టించుకుంది ఏం చేస్తారు చెప్పు? ఎవరేం చేస్తారు? ఎవ్వరు ఏం చేయలేరు.
అడుగుతారా మీ అంటే మీ డివిజన్ ప్రజలందరూ పోయి అధికారులను అడిగిర్రు?
ఎవరిని అడగరు, ఎవరింటికి వాళ్ళే. దీని నల్లది నల్ల పైపు గురించి.
ఎప్పుడు నల్లపైలు ఎప్పుడు కారుతూనే ఉంటుంది, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఆ పైకి మొత్తం ఇరవై నాలుగు గంటలు వస్తూనే ఉంటాయి పైకి వెళ్ళి నీళ్ళు. ఆ పైకి వెళ్ళి మొత్తం నీళ్ళు వస్తూనే ఉంటాయి. డ్రైనేజీ పై డ్రైనేజీ నీళ్ళు ఇంకా ఇవాళ ఇవాళ ఆరింది కానీ మొత్తం ఆడికెళ్ళేదాకా ఒకటే పైపులు, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, ఏం పట్టించుకుంటలేరు. ఆ ఓట్లప్పుడే వస్తారు, మళ్ళీ మళ్ళీ కనబడరు ఇక. ఏ అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం డ్రైనేజీ డ్రైనేజీ నీళ్ళు డ్రైనేజీ పైపులే వస్తాయి ఇవన్నీ మొత్తం. ఇగో ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇవి ఏది పైపులు వలిపోయినాయి ఇవి.
పదిహేను రోజు ఎన్ని రోజులు అవుతుంది?
పదిహేను రోజులు అవుతుంది దగ్గర దగ్గర, పదిహేను రోజులు అవుతుంది. ఇక నీళ్ళు పట్టించుకుని నాదుడే లేడు ఇక్కడ మొత్తం.
రోడ్లు రోడ్లు మంచిగా ఉంటాయా?
రోడ్లు కూడా ఏమో మంచిగా ఉండవు. ఇగో మూడు వంకలు ఈడికెళ్ళాక మొత్తం ఈడికెళ్ళాక మొత్తం మూడు వంకలు ఉంటాయి. రోడ్లు ఉండయి, రోడ్లు మంచిగా ఉంటాయి, ఏముండవు ఇవన్నీ. ఎప్పుడు ఇట్నే ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ రహమత్ నగర్లో ఎక్కువ మంది ప్రజలు నివసిస్తారు, కార్మికులు నివసిస్తారు ఎక్కువ.
ఎక్కువ కార్మికులే, ఇదంతా కార్మికులే, ఇదంతా ఇదంతా కార్మికులదే, ఇదంతా కార్మికులదే. ఈడికెళ్ళాదాకా మొత్తం కార్మికులదే.
మరి ఎవరు ఎవరు రారా ఇక్కడికి వచ్చి మరి రోడ్డు ఎట్లున్నాయి?
తొవ్వలు ఉండవు, ఎవ్వరు రారు, ఎవ్వరు రారు, ఎవ్వరు రారు.
ఓట్లు అప్పుడే వస్తారు. ఇక ఐదేళ్ళకి ఒకసారి వస్తారు, అంతా దండాలు పెట్టించుకుంటారు, అన్ని పెట్టుకు ఏం పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. చెప్తున్నా కదా నేను, ఎవ్వరు రారు.
సో ఇది పరిస్థితి. అంటే మనం వెనుకున్న పైపు చూపిస్తాను మీకు. అది ఇది వాటర్ తాగే పైప్. ఇది ఇది పగిలిపోయి పదిహేను రోజులు అవుతుందంట. ఇంటింటికి తాగే నీరు ఇది, తాగే నీరు ఇచ్చే పైప్ ఇది.
తాగే వాటర్ తెలుస్తుంది కదా, అది మెయిన్, అది పెట్టిండ్రు దాంట్లో.
పదిహేను రోజుల నుంచి ఏ అధికారి కూడా దాన్ని పట్టించుకోకపోయేసరికి ఆ వాటర్ వృధాగా పోతున్నాయి. ఒకవేళ వర్షం కొట్టినప్పుడు బయటకు వెళ్ళి వచ్చే డ్రైనేజీ వాటర్ ఇందులో కలిసేసి కలుషిత నీరు ఇళ్ళకు సరఫరా అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో దానివల్ల ఇక్కడున్న ప్రజలకు అనారోగ్యమై అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉంటుంది.